రఘుకుల తిలక శ్రీరామచంద్ర మణిమయ భూషి సంభవి.
నా యందు మీకు గల పరమాదరణ విశేషము కాక మరి వేరుండినే. నేను తమ ఆనతి మీద శిరసా వహింపువారు.
ఉండలేము.
ఏమి శూర్పణఖ అంత వేసరిగా మాట్లాడుతున్నావు?
ఇంత విషమో అగ్నియో జలమో దొరికిన కదా నా కోరిక సఫలమగుట.
మనము కూడా ఆ గురుకులో పోయి సీతపై అపనింద పుట్టించి ఆ సీతారాములకు ఎడబాటు కలిగించవలెను.
మంచిది, చక్కటి ఆలోచన. సరే,
తురిమి వేడుక వీర కనరండి రారండి సీతామహాదేవి సీమంతమును చూడ.
కుశలమా?
కుశలమే స్వామి. స్వామి, మొన్న గంగా తీరం నందలి వనములను మునులను సందర్శించి రావాలనంటివి కదా, ఎప్పుడు పోయేదరు?
ఇక నాలుగైదు దినములలో తప్పకపోయేదను. అది ఇప్పుడేనా?
ఏ ఏం జరిగింది తెలుసా మామ నీకు ఈరోజు?
ఎందుకు నా మొగోడికి వచ్చినంత కోపం వస్తుంది నీకు?
మరి కాదా? ఓ ఇగో నీకు విషయం తెలియదు. ఇవాళ ఏం జరిగింది తెలుసా?
ఏంటది? ఏమైంది? ఏమైంది?
తెలుసుకో.
చెప్పు చెప్పు.
చెప్తున్నా ఇవాళ నేను నీ బిడ్డ భూపతిని తొంగున్నామా?
పువ్వు దొంగ.
తొంగున్న తర్వాత నేను అదే అనుకున్నా పోతుందిలే అని. సరేలే ఎక్కడ దాకా పోతుందో చూద్దామని చెప్పి మెల్లగా నేను కూడా బయటకు వచ్చా.
నువ్వు తెంపట్టుకున్నావు.
ఆ నువ్వేదే ఏం చదువుకోది?
సర్దుకుపోవాలి కానీ అట్లా చేయకూడదురా.
తప్పు చేస్తానంటున్నావు కదా, అట్లయితే నేను గట్టి ప్రమాణం చేస్తాను.
ఆ తప్పు చేసావు.
సరాసరి.
విడిచిన గుడ్డను, ఇల్లు విడిచిన స్త్రీని ఎన్నటికి నీ పరిగ్రహింపకూడదని వాడు వారితో చెప్పినాడు ప్రభు. పెద్ద మనిషియా? చెప్పుకుంటే చెప్పుకొనుడు. నేను రాముని వంటి వాడను కాను. రాముని ఇల్లు విడిచి భగవాని ఇంట ఏడాది పగడు.
ఇక్కడ కొత్త మాట రామచంద్ర. అటులైన రేపు తెలిధాముని మీ వదినకు జానకిని భాగీరథి తీర అరణ్యమును విడిచి రావాలి.
ఇదేమి విపరీత ఆజ్ఞ, ఇది ఏమి విపరీత ఆజ్ఞ?
ఈయమును తప్పించుకొన ఎవరి తరము ఎవరి తరము. మరచుటేలయి మహాసాధ్విని.
అరణ్యమేమి చరించుడేమి వివరముగా వచ్చింది తండ్రి.
అమ్మా, ఆ వృత్తాంతం ఇప్పుడు ఎలా గమ్యస్థానము చేరిన పిమ్మట సర్వము మీకే తెలియగలదు. రమ్ము తల్లి.
ఏ బిడ్డపై మమకారమున ఏ ఉగ్రాకారము దాల్చితువో ఆ బిడ్డ పసుపు కుంకుమనే చెరిపివేయదువా తల్లి.
సీత తల్లి, నాకు కడుపు తీపి వల్ల అట్లు చేసి తిని గాని
అన్ని ఏర్పాటు కాదు.
మీరాలను మహాత్మ.
తపస్వినులు ముదముగ రామనామము ముదముగ రామనామము. ఓ చాలా బాబు, ఈ శిశువులకు నామధేయములు కుశలవులు.
అలతో అలరారే బాలురు ఇలవంశమనలాలి జో అచ్యుతానంద జో జో
సంతోషం.
మనం ఈ అడవిన ఎలా ఉండగలను?
నాయన, మీరు చక్కగా విద్యాబుద్ధులు గావించుకొని ఏదైనా ఉద్యోగం సంపాదించినచో తిరిగి ఏ పట్టణం ఉంటేనో మనం చేరుకుందాం.
అమ్మా, విద్యా
అమ్మా,
తండ్రి వందనం.
అశ్వమేధ యాగము చేయించున్నవారట, నన్ను రమ్మని ఆహ్వానం పంపినాడు.
తండ్రి, నా విధములు కానీ చేయవచ్చునా?
అమ్మా, నీ సందేహము నాకు బోధపడినది. అమ్మా, యజ్ఞశాలలో ప్రతిష్ఠింపజేసి యజ్ఞము ఆచరింపవచ్చు.
శ్రవణాశ్రం విధి వీరమాతయగు.
సరే, అట్లైనా కాసుకోను.
జిగర్ సంకాలమున ప్రతాపరేఖచే రాజ్యంలో ఉన్నాడు, రాజబోలనే ఉన్నాడు.
వీరా, మన భరత శత్రుఘ్నులు మూర్ఛ గావించిన వారు.
వీరే.
ఏమయ్యా అట్లు చూచుతావు? నీకేమైనా దయ్యం పట్టినదా? ముని బాలకులారా, మా తల్లితో మేమే జయించితిమని చెప్పుడు.
రఘుకుల సోమ పరంధామ సార్వభౌమ.
జగముల నరయునేని జనని మా జానకి దేవి సాధ్వియేని ఇతడు ఈ అశ్రమున మూర్ఛనలరుగాక.
మీరు నా జానకి పుత్రులా, మీరు నా జానకి పుత్రులా.
జయ జయ రామ
గురించి వెతుకుంటున్నాం, ఇదే వీళ్ళు సంహరించదు.
వలదు వలదు, వారిని వదిలివేయము.
ఒరే మూర్ఖులారా, మా తల్లి సీతమ్మ తల్లి.
రామ నిశాచర వినాశకర.
శ్రీరామచంద్రుడు తప్ప అన్యమెరుగని ఇల్లాలి లేని ఓ తల్లి భూమాత, నన్ను నీ ఒడిలో చేర్చుకొను.
జానకి.
చరితం భవహరము రామ నిత్య సుమాండో నారాయణ.
కృష్ణ గారు ఇటు చూడండి, ఇటు చూడండి.
శివ, బీజేపీ టీం అందరూ వచ్చింది మన మండలం.
శివ పట్టుకో.
వేరే
నువ్వేం చూడండి.
ఎంత కార్యకర్తలకు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో అదే అని అర్థం తెలుసా అండి.
కోలమూరు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కోలమూరులో ప్రతి సంవత్సరం కూడా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే సురభి నాటకాలు ఈ గ్రామంలో ప్రదర్శించేటువంటి సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. సురభి నాటకాలు అంటే దక్షిణ భారతదేశంలోనే అతి ప్రసిద్ధి కాంచినటువంటి నాటక రంగ సంస్థది. ఈ రాష్ట్రంలో కాక ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక నాటకాలని బాలనాగమ్మ, భక్త ప్రహ్లాద, శ్రీనివాస కళ్యాణం మనందరికీ తెలుసు. గతంలో చింతామణి నాటకం, వీరి ప్రదర్శన చూసిన వారు ఎవరూ కూడా అభినందించకుండా ఉండలేనటువంటి పరిస్థితి. ఈవేళ నాటక రంగానికి తగినటువంటి గుర్తింపు లేదు, కళాకారులకు కూడా తగినటువంటి గుర్తింపు లేని మాట వాస్తవం. ఒకప్పుడు సురభి వారి నాటకాలు ప్రదర్శిస్తే టిక్కెట్టు పెట్టి కొనుక్కుని చూసేటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి కళాకారుని ప్రోత్సహించాలి, వారిని ఆదరించాలి అనేటువంటి ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రయత్నం చేస్తూ ఉంది. నాలుగు రోజుల పాటు కోలమూరు గ్రామంలో సురభి నాటక ప్రదర్శన ముఖ్యంగా వినాయక నాట్య మండలి ఆధ్వర్యంలో వేణుగోపాలరావు గారు దాని యొక్క ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఏదైతే వేణుగోపాలరావు గారికి సంబంధించినటువంటి వినాయక నాట్య మండలి ఉన్నదో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భీమవరానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అది ప్రారంభించబడింది అని చెప్తాం. వంద సంవత్సరాల క్రితం భీమవరం ప్రాంతానికి చెందినటువంటి కళాకారులచే ప్రారంభించినటువంటి వినాయక నాట్య మండలి ఏదైతే ఉందో ఈవేళ వేణుగోపాలరావు గారి నేతృత్వంలో ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా వేణుగోపాలరావు గారిని అభినందిస్తూ రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మీ వినాయక నాట్య మండలి వారికి కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి విషయంలో మేము శ్రద్ధ తీసుకుంటాం. అదేవిధంగా ఈ విధంగా కోలమూరు లాంటి గ్రామంలో, ఈ గ్రామంలో కళలకు ఆదరణ ఉన్నది, కళాకారుల్ని గౌరవించి అభిమానించేటువంటి ప్రాంతం ఇది. మరి ఇటువంటి ప్రాంతంలో మీ నాటక ప్రదర్శన ఏర్పాటు చేసినందుకు రాబోయే రోజుల్లో కూడా మీలాంటి కళాకారుల్ని ప్రోత్సహించేటువంటి బాధ్యత మేమంతా కూడా తీసుకుంటామని, మరి ఇటువంటి ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కోలమూరు గ్రామ ప్రజలు, పెద్దలు అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నారు.